సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో పలు ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ మేరకు తుంగతుర్తి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో జాతీయ జెండాను తహసీల్దార్ Yadagiri Reddy, junior civil court ఆవరణంలో జడ్జి ప్రశాంతి, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ భీమ్సింగ్, ఎస్టీఓ కార్యాలయంలో ఎస్టీఓ విద్యాసాగర్, పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ సుధాకర్, సొసైటీ కార్యాలయంలో సొసైటీ సీఈఓ వందనపు వెంకటేశ్వర్లు జాతీయ జెండాలు ఎగరవేసి మాట్లాడారు.
తెలుపుతూ ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అవతరణ ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు మనం మన దేశం ఎంతో ఘనకీర్తిగా ఎదుగుతున్నది. దానిలో భాగంగా మనం కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మన పోలీసు దేశంలోనే ప్రథమ స్థానంలో ఉంది. సైబర్ నేరాలు, పోక్సో ఇలాంటి చట్టాలు మనం గట్టిగా అమలు చేస్తున్నాం కాబట్టి దీని వెనక మా పోలీసు కృషి ఎంతో ఉంది. మా కృషి వల్లనే మన రాష్ట్రానికి పేరు వస్తుంది. దీనివల్ల దేశం కూడా ఎంతో గర్వపడి తెలంగాణ రాష్ట్రాన్ని మొదలు తీసుకోమని చాలాసార్లు మనం పేపర్లలో, టీవీలలో చూసినాం. ఇంకా ముందు ముందు భవిష్యత్ తరాలకు మంచి సేవలు అందిస్తూ సేవ చేయాలని మా పోలీస్ శాఖ తరఫున కోరుకుంటూ సెలవు.